బుల్లితెర నటి పవిత్ర జయరామ్ ఇటీవల కారు యాక్సిడెంట్లో మృతి చెందిన సంగతి తెలిసిందే. జీ తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్తో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది పవిత్ర. ఈ సీరియల్లో తిలోత్తమగా తనదైన నటనతో మెప్పించింది. అలాంటి నటి యాక్సిడెంట్లో హఠాన్మరణం చెందడం ఆమె అభిమానులతో పాటు తోటి నటీనటుల్ని కూడా కలచివేస్తుంది. తాజాగా ఆమె మృతిపై త్రినయని సీరియల్ హీరోయిన్ ఆషికా పదుకొణె రియాక్ట్ అయింది. తనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురైంది. పవిత్ర ఇక లేదని తెలిసి నా గుండె బద్దలైపోయింది. త్రినయని సీరియల్లో తిలోత్తమగా పవిత్ర నటన ఎప్పటికీ మర్చిపోలేం. షూటింగ్ సెట్లో ఆమె ఎనర్జీని ఎవరూ మ్యాచ్ చేయలేరు. ముఖ్యంగా సీరియల్లో మా ఇద్దరి మధ్య నడిచే టగ్ ఆఫ్ వార్ సీన్లంటే పవిత్రకి చాలా ఇష్టం. అసలా జ్ఞాపకాల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. రేపు నువ్వు లేని సెట్లోకి అడుగుపెట్టడం చాలా కష్టం. నీ హగ్, నువ్వు చెప్పే గుడ్ మార్నింగ్, నీతో కలిసి భోజనం చేసే టైమ్ ఇవన్నీ మేం చాలా మిస్ అవుతాం. ఈ నాలుగేళ్లలో నీతో పాటు ఆడుతూ పాడుతూ మేము ఎన్నో మధుర క్షణాలు గడిపాం. అలాంటి క్షణాలు ఇక లేవని గుర్తొచ్చిన ప్రతిసారీ చాలా కష్టంగా ఉంది. నీ స్థానాన్ని భర్తీ చేయడం అసాధ్యం. నువ్వు ఎప్పటికీ మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతావు. నీ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నా. ఒక్కసారి మా కోసం తిరిగి రా ప్లీజ్ అంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది త్రినయని సీరియల్ హీరోయిన్ ఆషికా పదుకొణె. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్, నెటిజన్లు పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని కోరుతూ కామెంట్లు పెడుతున్నారు. కచ్చితంగా సీరియల్లో తిలోత్తమను మిస్ అవుతాం అంటూ బాధపడుతున్నారు. ఈ నెల 12వ తేదీన కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా పవిత్ర జయరామ్ కారు ప్రమాదానికి గురైంది. మహబూబ్నగర్ జిల్లా శేరిపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఈ యాక్సిడెంట్ జరిగింది. ఆదివారం తెల్లవారుజామున పవిత్ర ప్రయాణిస్తున్న కారు అదుపుతప్పి డివైడర్ను ఢీకొట్టింది. అనంతరం అటు కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ఘటనలో పవిత్ర జయరామ్ అక్కడికక్కడే కన్నుమూశారు. ఈ ప్రమాదంలో ఆమె బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు చంద్రకాంత్కి కూడా గాయాలయ్యాయి.